మాయమాటలు చెప్పి బంగారు ఆభరణాలు, డబ్బులు దోచుకెళ్లిన దొంగ బాబాను హైదరాబాద్ కాచిగూడ పోలీసులు పట్టుకున్నారు. కాచిగూడ నివాసి గీత దిల్సుఖ్ నగర్లోని ఓ కళాశాలలో రిసెప్షనిస్ట్గా పనిచేస్తుంది. గతేడాది భర్త మరణించి తీవ్ర మానసిక వేదనకు గురైన గీత ఆ కళాశాల ప్రిన్సిపల్ సూచన మేరకు గుంటూరుకు చెందిన అరిగిలే సాంబశివుణ్ణి ఆశ్రయించింది. గీత కుమార్తె జాతకం బాగోలేదని, ఆమె పెళ్లి అయ్యాక అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశముందని వారిని తీవ్ర మనోవేదనకు గురిచేశాడు. శాంతి పూజలు చేస్తానని డబ్బు, నగలు తీసుకుని పరారయ్యాడు. బాధితురాలు కాచిగూడ పోలీసులను ఆశ్రయించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి నిందితుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి 20 తులాల 5 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ప్రజలు ఇలాంటి దొంగ బాబాల పట్ల జాగ్రత్తగా ఉండాలని డీసీపీ సూచించారు.
గీతా వైద్య అని ఒక లేడీ, వీళ్ళ హస్బెండ్ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత వీడు మంచి పూజలు చేస్తాము అని 1,70,000 రూపాయలు అడిగాడు ఆమెతో. సో అడిగినప్పుడు ఆమె నా దగ్గర అంత లేవు, నేను ఇవ్వలేను అది ఇది అన్నప్పుడు అతను బలవంతంగా మీకు అదైతుంది ఇదైతుంది అని ఇక మాటలు చెప్పేసి ఫోర్స్ఫుల్గా ఒక 26 తులాస్ వరకు బంగారాన్ని తీసుకొని పారిపోయిండు. అతని నుంచి దాదాపు 20 తులాల 54 గ్రాములను రికవర్ చేయడం జరిగింది.